Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం పదిహేనవ వచనము. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుమువారి చేతి నుండి నన్ను రక్షింపుము అని దావీదు గారు దేవునికి మొరపెట్టుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఆరాధిస్తూ ఉన్న దేవుడు నీ శత్రువుల చేతి నుండి నిన్ను రక్షిస్తారు. శత్రువులు అంటే ఎవరో కాదండి, దారిద్రత, అవమానము, నిందలు, అప్పులు, బాధలు, బిడ్డలకు వివాహం జరగకపోవటం, పిల్లలు పుట్టకపోవటం, కష్టాలు, కన్నీళ్ళు, ఇవేనండి మానవునికి శత్రువు. వీటన్నిటి నుంచి నిన్ను నిన్ను నన్ను కాపాడేది దేవుడు ఒక్కడే. ఆనాడు ఇశ్రాయేలీలను ఐగుప్తు నుంచి కాపాడారు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఇశ్రాయేలీలను రక్షించి శత్రువులను ఆ సముద్రంలో ముంచివేశారు. మనకు ఉన్న ఈ శత్రువులనే శోధనల నుంచి రక్షిస్తారు. భయపడవద్దు, దేవునికి మొరపెట్టండి. ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో ఉండి ప్రతి ఒక్కరూ మొరపెట్టుకుంటూ దేవునితో సహవాసం చేయాలి.